తెల్లమద్దిని సైంటిఫిక్ లాంగ్వేజ్లో టర్మినాలియా అర్జున అంటారు. ఈ అర్జున గుండెకు బలాన్ని చేకూరుస్తుంది. ఈ అర్జున చెట్టు కొంచెం బెరడు రాలినప్పుడు ఆ బెరడును నీళ్ళల్లో కొంత మరగబెట్టుకొని తాగడం వల్ల, కొంత పాలలో ఉపయోగించడం వల్ల గుండెకు బలాన్ని చేకూరుస్తుందని ఆయుర్వేదిక గ్రంథంలో రాయబడి ఉంది. ఈ టర్మినాలియా అర్జున యొక్క బెరడు కొంత పాలలో ఉపయోగించటం వల్ల గుండెకు బలాన్ని చేకూరుస్తుందని ఆయుర్వేదిక గ్రంథంలో వ్రాయబడింది.